శ్రీమణిద్వీపవాసిని చిత్సదానందభాసిని దేవీ తుభ్యం నమోస్తు. శ్రీమాతరాశ్రితాశీః ప్రాపణధృతవితరణాకృతే దేవి తవ జయోస్తు. శ్రీమన్మహారాజ్ఞి శితికంఠదగ్ధమదన జీవనౌషధే తవ శమస్తు. झटिति कृपानिधे శావకస్తేద్యాభయప్రదాన.
వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. మాతర్మే మధుకైటభగ్నిమహిషా ప్రాణాపహారోద్యమే హేళా నిర్జిత ధూమ్రలోచనవదే హే చండముండార్థిని నిశ్శేషీకృతరక్తబీజతనుజే నిత్యే నిశుంభావహే శుంభధ్వంసిని నాశయాశు దురితం దుర్గే నమస్తేంబికే, దుర్గే నమస్తేంబికే.
శ్రీదేవతా మానసభాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, శ్రీదేవతా మానసభాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత.
భావన విరజానద్యవగాహిత మతి సమాహిత హృదయ పుండరీకదహర దీపిత మణిద్వీపిత భావన విరజానద్యవగాహిత మతి సమాహిత హృదయ పుండరీకదహర దీపిత మణిద్వీపిత సుజనాత్మ సమాధి యోగ సువిదిత సుజనాత్మ సమాధి యోగ సువిదిత అజహరాధిరూప పరాధారత శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత. భవదంతర్యాగ సమారాధనా నా సాధనా భవబంధములను ద్రంచటి యోచన ముక్తి సభాజన భవదంతర్యాగ సమారాధనా నా సాధనా భవబంధములను ద్రంచటి యోచన ముక్తి సభాజన తుంచన కోట న్యాయ విచారణ తుంచన కోట న్యాయ విచారణ మించుము విశ్వేశ్వరి మా భావన శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయ స్వామినే నమః. ఈరోజు నుండి అంటే శ్రావణ మాసం నెల రోజుల నుండి కూడా ఈ దేవాలయంలో ఈ యొక్క అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామికి మరియు ఆదిత్యాది నవగ్రహాలకు, తర్వాత అమ్మవారికి అభిషేకము, పంచామృతాభిషేకము, రుద్రాభిషేకము, నవగ్రహ పూజ, దిక్పాలకుల యొక్క పూజ, ఈ విధంగా శ్రావణ మాసం నెల రోజులు కూడా పంచామృత అభిషేకంతో స్వామిని అర్చించడం జరుగుతున్నది. తర్వాత మల్లెలతోటి, బిల్వాలతోటి, అనేక విధములైనటువంటి యొక్క పుష్పాలతో స్వామివారికి అర్చన జరుగుతున్నది. ఈ నెల రోజుల నుండి కూడా వారి వారి గోత్రనామాలతోటి వారు వచ్చి పాల్గొనేటువంటి వాళ్ళ యొక్క గోత్రనామాలతో వాళ్ళ వంశము, వాళ్ళ యొక్క కులగోత్రాలన్నీ కూడా అభివృద్ధి చెందాలనేటువంటి అభిప్రాయం చేత ఈ యొక్క శ్రావణ మాసం నెల రోజుల నుండి, అంటే పోయిన సంవత్సరం కూడా చేసినాం, ఈ సంవత్సరం కూడా చేస్తున్నాము. ఈ దేవాలయంలో ఈ దేవాలయానికి అభివృద్ధి కలిగిందటువంటి యొక్క పరిస్థితి అందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఆ విధంగా ఒక సంకల్పం జరుగుతున్నది. ఆ సంకల్పం ఏమిటంటే, ఇక్కడ ప్రతి నెల అన్నదానం జరుగుతున్నది దాదాపు 2 సంవత్సరాల నుండి. ఆ అన్నదానానికి భవన నిర్మాణం, అంటే అన్నదానం యొక్క భవనాన్ని నిర్మాణం చేయాలని ఇక్కడ బజార్లో ఉన్నట్టున్నది. కాబట్టి దాన్ని అద్భుతంగా ఒక భవన నిర్మాణం చేయాలనేటువంటి అభిప్రాయం ఉన్నది. అట్టి అభిప్రాయానికి అందరినీ కూడా రేపు సోమవారం రోజు ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు కూడా ఇక్కడ ఏదో సమావేశం ఏర్పాటు చేసి, ఆ సమావేశంలో ఎవరైతే నిర్వహణ చేస్తారో, ఎవరైతే ధనము, మనస్సు, వాక్కు ఈ విధంగా మూడింటిని కూడా స్వామివారి సేవలో పాల్గొనపజేస్తారో ఆ సేవాభావాన్ని రేపు ఎవరైనా ఆ స్వామివారి యొక్క సేవలో పాల్గొనేటువంటి వాళ్ళు విచ్చేసి తనువు, మనస్సు, ధనము ఈ మూడింటి చేత కూడా స్వామివారి సేవ చేసుకోవాలని కోరుతున్నాము. మనకు ఈ కాలంలో స్వామివారి యొక్క అనుగ్రహం తప్ప, శివుని అనుగ్రహం వస్తే తప్ప ఏ దానికి కూడా మనం ఏం చేయలేము. కాబట్టి పరిస్థితులు బాగలేవు. కాబట్టి భక్తే ప్రాధాన్యత. మనము హిందువులం కాబట్టి హిందూ సాంప్రదాయ ప్రకారంగా, సనాతన ధర్మాన్ని ప్రకారంగా ఈ స్వామివారి సేవ చేసుకొని ఆ స్వామివారినే ఈ యొక్క ఉండబడేటువంటి యొక్క గడ్డు కాలాన్ని, ఈ వచ్చేటువంటి యొక్క విషమ పరిస్థితులన్నింటినీ కూడా మనం తట్టుకొనగలిగినటువంటి యొక్క స్థితిలో మనం ఉండాలనే ఉద్దేశం చేత భగవంతుడైనటువంటి యొక్క పరమేశ్వరుడు జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరు, జగత్తునకే తల్లిదండ్రులైనటువంటి వాళ్ళు పార్వతీ పరమేశ్వరులు. కాబట్టి అట్టి స్వామివారికి ఆయననే సృష్టికర్త, స్థితికర్త, లయకర్త, ఆయననే అందరినీ కూడా నియమించినటువంటి వాడు. కాబట్టి ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి, బ్రహ్మదేవుని కంటే గొప్పవాడు, బ్రహ్మణోధిపతి, ఆయనను పుట్టించిన వాడికంటే గొప్పవాడు అంటే విష్ణుమూర్తి. బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్తు సదా శివోం. శివుడంటే ఎవరు? శాశ్వతమైనటువంటి వాడు. ఆయన ఎప్పటికీ 16 ఏళ్ల వయసులో ఉంటాడు. కాబట్టి ఆ శివుణ్ణి మనం ఆరాధిస్తే సర్వమతములు, సర్వకులములు, సర్వశక్తులు అన్నీ కూడా కలిగి మన హిందూ సాంప్రదాయం బ్రతికుంటుందనేటువంటి అభిప్రాయం చేత ఈ శ్రావణ మాసంలో నెల రోజులు కూడా స్వామివారికి సేవ చేయడానికి రుద్రాభిషేకము, పంచామృత రుద్రాభిషేకం చేస్తున్నాము. గణపతికి, గౌరమ్మకు, నవగ్రహాలకు, నవగ్రహాలకు, అష్టదిక్పాలకులకు అందరినీ కూడా ఆహ్వానించి స్వామివారికి పంచామృతాభిషేకము మరియు ఈ యొక్క సేవ అనేటువంటిది చేయడం జరుగుతున్నది. రేపు సోమవారం, రేపటి నిర్ణయం చాలా గొప్పనైనటువంటిది. ఎందుకంటే వచ్చి అందరూ కూడా ఆ సేవలో పాల్గొని తనువు, మనస్సు, ధనము, డబ్బు లేదు మనస్సుతోటి చేయాలి, మనస్సునది సేవ చేయాలి. ఈ విధంగా తనువు, మనస్సు, ధనము ఈ మూడింటి చేత కూడా సేవలో పాల్గొనవలసిందని చెప్పని కోరుతూ, ఎవరైనా దాతలైనటువంటి వాళ్ళు ఆ స్వామి యొక్క సేవలో పాల్గొని ఆ తనువు, ఆ మనస్సు, ఆ ధనము, మీరు సంపాదించినటువంటి డబ్బును పవిత్రం చేసుకోవాలనేటువంటి అభిప్రాయంతో మీ సేవను కోరుతున్నాను. మీరందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రులై ఆ భవన నిర్మాణంలో, నిర్మాణమైన తర్వాత దానిలో అన్నపూర్ణ అనే అమ్మవారు మీ అందరికీ అన్నప్రసాదాన్ని వితరణ చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా విచ్చేసి ఆ సేవలో పాల్గొని తొందరగా ఆ భవనంలో అన్నదానం, అన్న యొక్క ప్రసాదాన్ని స్వీకరించవలసిందని కోరుతూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభం వస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఈ యొక్క కార్యక్రమానికి లోకల్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా పాల్గొనవచ్చు. అంటే ఈ పరిసర ప్రాంతాల వాళ్లే కాకుండా ఎవరైనా సరే స్వామి సేవలో పాల్గొనేటువంటి యొక్క భాగ్యాన్ని కలిగించమని ఆ విశ్వేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.